గవర్నమెంట్ హాస్పిటల్లో మన ప్రియతమని మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు పెమ్మసాని ఆయన ఏర్పాటు చేసిన కంప్లైంట్ బాక్స్ అని ఓపెన్ చేయడం జరిగింది. ప్రజలు ఖచ్చితంగా గవర్నమెంట్ మీద చాలా నమ్మకం ఉంచి వాళ్ళకున్న సమస్యలు మొత్తం ఇవాళ వివరించి రాశారు. మన ఎమ్మెల్యే నసీర్ గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు వారి ఆధ్వర్యంలో వీటన్నిటిని పరీక్షించి ఈ యొక్క ఏ అయితే వాళ్ళ ఇబ్బందులు ఉన్నారో వాటన్నిటిని కూడా ఖచ్చితంగా సాల్వ్ చేయడం జరుగుతుందని ఇవాళ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఇలానే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఇది కంప్లైంట్ బాక్స్లో ఖచ్చితంగా వేసి మీకున్న సమస్యలు తెలియజేసినట్టయితే వాటిని ప్రభుత్వం ఖచ్చితంగా వాటిని సాల్వ్ చేస్తుందని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.